సింగరేణి యాజమాన్యం ఉత్పత్తి వెంట పరుగులు పెడుతూ రక్షణ చర్యలకు పాత్ర వేస్తుందని నాయకులు ఫైర్ అవుతున్నారు. రక్షణతో కూడిన ఉత్పత్తిని ప్రోత్సహించాల్సిన సింగరేణి యాజమాన్యం రక్షణ మర్చి ఉత్పత్తి ధ్యేయంగా పనిచేస్తుందని కార్మికులు, కార్మిక సంఘాల నాయకులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. తరచూ గని ప్రమాదాలు జరుగుతున్నా దిద్దుబాటు చర్యలు ఏమాత్రం చేపట్టకుండా కార్మికులపై పనిభారం మోపుతున్నారని వారు మండిపడ్డారు. రక్షణ అధికారుల నిర్లక్ష్యము, కొరవడిన శిక్షణ కారణంగానూ బుధవారం సెకండ్ షిఫ్ట్ మొహరం రోజున ఇద్దరు కార్మికులు మృత్యువాత పడ్డారు. పెద్దపల్లి జిల్లా రామగుండం రీజియన్ 3 OCP 2లో వాటర్ పైప్ లైన్ మరమ్మతులు చేస్తుండగా ప్రమాదవశాత్తు సైడ్ వాల్ కూలి ఉప్పు వెంకటేశ్వర్లు ఫిట్టర్, విద్యాసాగర్ జనరల్ మజ్దూర్ కార్మికులు మృతి చెందారు. ఉపరితల గనిలోని నీటిని పైకి తోడే వాటర్ పైప్ లైన్ లీక్ అయిందని, వర్షం పడుతున్న సందర్భంగా బలవంతంగా డ్యూటీ అలాట్ చేసినట్లు తోటి కార్మికులు పేర్కొన్నారు. పైప్ లైన్ అరెస్ట్ చేసే క్రమంలో మరి వర్షంతో నాన్న మట్టిగోళ్లు కూలి కార్మికులపై పట్టడంతో ఈరోజు చనిపోయారు. మరో ఇద్దరు కార్మికులకు తీవ్రంగా గాయాలు కావడంతో వారిని వెంటనే గోదావరిఖని ఏరియా హాస్పిటల్కి తరలించారు. విధి నిర్వహణలో అధికారులు ఒత్తిడితో మరి కార్మికులు, సూపర్వైజర్లు మానసికంగా, శారీరకంగా తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారని నాయకులు గరమవుతున్నారు. యాజమాన్యం నిర్దేశించిన లక్ష్యాలను అధిగమించేందుకు అధికారులు కార్మికుల రక్షణను విస్మరించి యంత్రాల మాదిరిగా పనిచేస్తున్నారని నాయకులు అసహనం వ్యక్తం చేశారు. కార్మికులకు నైపుణ్య శిక్షణ ఇవ్వకుండా అనుభవం లేని డ్యూటీలు కేటాయిస్తూ కార్మికుల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారని అన్నారు. ఇటీవల ఒక ఈపీ ఆపరేటర్ పని ఒత్తిడి కారణంగా హార్ట్ స్ట్రోక్తో మృతి చెందగా సింగరేణి సీఎండీ వచ్చి పరామర్శించారు. పని స్థలాల్లో కార్మికులకు రక్షణ కల్పించాలని, పనిభారం తగ్గించాలని సీఎండీ బలరాం నాయక్ అధికారులను ఆదేశించిన వరుస ప్రమాదాలు సింగరేణిని ప్రస్తుతం కలవరపెడుతున్నాయి.
రామగుండం ఏరియా 3 OC2లో జరిగిన ప్రమాదంలో సింగరేణి నిర్లక్ష్యం స్పష్టంగా కనబడతా ఉన్నది. సింగరేణి యాజమాన్యం యొక్క రక్షణ విభాగము నిర్లక్ష్యం కూడా స్పష్టంగా కనబడతా ఉన్నది. తరచుగా ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు జరిగిన ప్రమాదంలో వెంకటేశ్వర్లు అని చెప్పేసి ఫిట్టరు, ఇవాళ విద్యాసాగర్ అని జనరల్ మజ్దూర్ పంపు సెక్షన్కు సంబంధించింది 8 ఇంచెస్ పైప్ లైను, దానికి మధ్యలో ఉన్న రింగులు అరెస్ట్ అయినాయని చెప్పేసి లీకేజ్ అవుతుందని చెప్పేసి మరమ్మతులు కేటాయించారు. పక్కనే బెంచ్ ఉన్నది. మరి వర్షాకాలం సమీపిస్తున్నది, వర్షం కొడతా ఉన్నది. అయినప్పటికీ కూడా చట్టవిరుద్ధంగా పనులు కేటాయించి ఇలా వాళ్ళ కార్మికుల సావులకు బాధ్యులైన వాళ్ళను కఠినంగా శిక్షించాలి. ఇవాళ డీజీఎంఎస్ ద్వారా 24 గంటలలోపు వాళ్ళను విచారణ జరిపించి అవసరమైతే క్రిమినల్ చర్యలు తీసుకోవాలని చెప్పేసి సింగరేణి కోల్మైన్స్ కార్మిక సంఘం డిమాండ్ చేస్తూ ఉన్నది.
ప్రకృతికి విరుద్ధంగా భూగర్భ ఉపరితల గనుల్లో విధులు నిర్వహించే సింగరేణి కార్మికుల ప్రాణాలకు రక్షణ కరువైందని నాయకులు ఆరోపిస్తున్నారు. ప్రమాదాలు జరిగినప్పుడు కంటితుడుపు చర్యలు తప్ప ప్రమాదాల నివారణకై అధికారులు సేఫ్టీ ప్రికాషన్స్ పాటించడం లేదన్నారు. 1938 మార్చి 12న ఇది మొహరం ఇల్లంతో భూగర్భ గనిలో గ్యాస్ లీకేజ్తో 49 మంది కార్మికులు, అధికారులు మరణించారు.
గుణపాఠాలను దృష్టిలో పెట్టుకుని రక్షణ చర్యలు చేపట్టాలని కార్మికులు కోరుతున్నారు. వేల కోట్ల రూపాయల లాభాలను ఆర్జిస్తున్న సింగరేణి యాజమాన్యం రక్షణ చర్యలపై దృష్టి పెట్టకపోవడం వల్ల ప్రమాదాలు జరిగి కార్మికులు ప్రాణాలు కోల్పోతున్నారని కార్మిక సంఘాల నాయకులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అధికారుల పని ఒత్తిడి వల్లే కార్మికులు ప్రాణాలు కోల్పోతున్నారని, యాజమాన్యం ప్రమాదాలకు కారణమవుతున్న అధికారులపై చర్యలు తీసుకుని సరైన వాతావరణం కల్పించాలని కార్మిక సంఘాల నాయకులు డిమాండ్ చేస్తున్నారు. ఇప్పటికైనా సింగరేణి యాజమాన్యం ఉత్పత్తితో పాటు రక్షణ చర్యలను కఠినంగా అమలు చేయాలని నాయకులు డిమాండ్ చేస్తున్నారు.
లేకపోవడం, ఉత్పత్తి మీదనే శ్రద్ధ పెట్టడం వలన జరిగినటువంటి ప్రమాదాలు, ఈ గని ప్రమాదాలకు బాధ్యులు ఆ యొక్క అధికారులను కఠినంగా శిక్షించి ఇక ముందు ఇలాంటి రక్షణ లేకుండా ఉత్పత్తికి సంబంధించినటువంటి చర్యలు చేపట్టినట్లయితే మా ఉద్యోగాలకు భద్రత ఉండదు అనేటువంటి ఒక భావన అధికారులు కలిగేటట్టుగా ఉంటే, శిక్షలు ఉంటే తప్పితే ఈ యొక్క యాక్సిడెంట్ల పరంపర ఆగదు అనేటువంటిది అర్థమవుతుంది. మొన్ననే ఆంజనేయులు అనేటువంటి ఒక ఈపీ ఆపరేటర్ను బేస్ వర్క్షాప్ నుంచి ఆపరేషన్కు వెయ్యడం వలన ఆయన 7 నెలల సర్వీస్ ఉన్నటువంటి నన్ను, అనారోగ్యంతో ఉన్నటువంటి నన్ను ఇలా చేంజ్ చేయడం అనేటువంటిది ఏదో ఎవరో చెప్పిండ్రని యాజమాన్యం షిఫ్ట్ చేంజ్ చేయడం వలన జరిగినటువంటి ఒక మానసిక ఆందోళన వలన గుండె ఆగి చనిపోయినటువంటి ఆంజనేయులు అయితేంది.